Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మటన్ కర్రీ అండి మా ఇంట్లో, సండే స్పెషల్. మటన్ని ఒక 3 to 4 times కడుక్కొని కొంచెం సాల్ట్ వేసి కడిగాను. మంచిగా కడిగి సైడ్కి పెట్టుకున్నా అండి. పదార్థాలు: గరం మసాలా, సాజీరా, పట్టా, ఇలాచీ, లాంగ్, బిర్యానీ ఆకు. తర్వాత ఆనియన్స్ ఒక మీడియం సైజ్ ఆనియన్స్ 4 తీసుకున్నానండి. ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటాను నేను, కొంచెం గ్రేవీ కావాలి నాకు. సో తయారు చేయటాను నేను ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కగానే గరం మసాలా మొత్తం రా మసాలా వేసేసుకున్నాను. మటన్ కర్రీని మనం ఎన్నో రకాలుగా చేసుకోవచ్చండి. ఏ వెజిటేబుల్స్తో యాడ్ చేసినా మటన్ వేసామనుకోండి, ఒక 2-3 పీసెస్ వేసినా దాని ఫ్లేవర్ చాలా చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు చికెన్ తినొద్దంటున్నారు కాబట్టి మటన్ తినాలంటే కూడా ఎక్కువ కాస్ట్ ఉంది మనకి. సో సమ్ టైమ్స్ ఓకే అనమాట. మనము ఈరోజు మా బాబు రిక్వెస్ట్ పైన మేము మటన్ ప్రిపేర్ చేస్తున్నాము. మా బాబు మటన్ తింటాను అన్నాడు అనమాట. సో అందుకే మటన్ కర్రీ తెచ్చాము. 1 kg curry prepare చేస్తున్నాను నేను. ఆనియన్స్ వేసేద్దామండి మనం. కుక్కర్ అయితే తొందరగా ఉడుకుతుంది. మటన్ చాలా లేతగా ఉంది, సో తొందరగా ఉడికిపోతుంది మనకి. ఇప్పుడు వచ్చేసి ఇందులో మెంతం కూర శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. చిన్న మెంతం కూర వేస్తున్నాను. నాన్ వెజ్ కర్రీలో మెంతం కూర ఉంటే చాలా బాగుంటుందండి కర్రీస్. నేనైతే ఖచ్చితంగా నాన్ వెజ్లో మెంతం కూర వేస్తాను. ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగానే అయింది, కానీ వెంటనే నేను మటన్ వేసేస్తున్నాను. ఎందుకంటే మటన్ కూడా అవ్వడానికి టైం పడుతుంది కదా, సైమల్టేనియస్లీ ఆనియన్స్ కూడా అయిపోతాయి అనే ఉద్దేశంతో వేస్తున్నాను. నాకు వచ్చేసి నల్లి బొక్కలు 2 వచ్చారు మా వారు, మా పిల్లలకి ఇష్టం అని. మటన్ వచ్చేసి లేతగా ఉంది మనకి, తొందరగా కుక్ అయిపోతుంది. ఒక 3 ఆల్రెడీ ఆనియన్స్లో సాల్ట్ వేసాను, మళ్ళీ కొంచెం సాల్ట్ వేస్తున్నాను నేను. సో ఆయిల్లో మంచిగా మగ్గించాలి మటన్ని. చిన్న టేబుల్ స్పూన్తో పసుపు వేస్తున్నాను, 2 టేబుల్ స్పూన్లు వేసాను. మటన్ ఉడుకుతుంది కానీ పసుపు ఉప్పు వేసాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేస్తున్నాను. ఫ్రెష్గా ఉంది అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే సరిపోతుంది, నీచు వాసన రాదు. ఎసరు వచ్చింది, ఇదంతా పోయే వరకు ఫుల్గా అయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ వస్తుంది నాకు. ఇందులో వాటర్ వచ్చాయి కదా, ఇంకే వరకు పెట్టి ఇంకా మిగతా పదార్థాలు యాడ్ చేస్తాను, చూద్దాం మనం. ఈ సైజ్ టమాటోస్ 2 కట్ చేస్తున్నాను మటన్లో వేయడానికి. చూడండి మటన్ మంచిగా ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి కారం, మీకు రుచికి తగ్గంత కారం వేయండి. నేను కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే నేను టమాటోస్ 2 యాడ్ చేస్తున్నాను కదా, కొంచెం స్పైసీ ఉండాలి నాకు, అందుకే కొంచెం ఎక్కువ వేసాను. మీకు రుచికి తగ్గంత మీరు కారం కూడా యాడ్ చేసుకోండి. చూడండి కారం వేసాం కదా, వాటర్ ఎవాపరేట్ అయిపోయాయి నాకు.
ఎవాపరేట్ అయిపోయాయి చూడండి. ఇందులో టమాటా, 2 టమాటాలు పెద్ద సైజ్ చూపించాను మీకు, అంత కట్ చేశాను అనమాట. అంటే ఆ మటన్ పెద్ద కష్టం ఏం కాదు, సింపుల్ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను మీకు. ఒక 5 మినిట్స్ లీవ్ చేద్దామండి. వాటర్ వేస్తున్నాను నేను ఇప్పుడు, ఎందుకంటే స్టీల్ కుక్కర్ కదా, నల్లి బొక్కలు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఒక 4 విజిల్స్ ఇప్పిస్తానండి. చూడండి, ఫ్రెష్ పుదీనా వేసి అండర్ కాడలతో పాటు వేస్తున్నాను. ఆఫ్టర్ 4 విజిల్స్ మీకు చూపిస్తాను.
మటన్లోకి గ్రేవీ కోసం నేను వచ్చేసి బాదాంలు ఒక 10 తీసుకున్నానండి, 5 కాజులు, గసగసాలు తీసుకున్నాను. వీటిని డ్రైగా రోస్ట్ చేయకుండానే తీసుకున్నాను, నేను పచ్చివే తీసుకున్నాను. దాన్ని మిక్సీ వేసేసుకొని కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నాను. ఆ లిక్విడ్ తీసుకొచ్చి నేను కర్రీలో వేస్తున్నాను. ఇది వేయడం వల్ల ఏంటంటే కూరకి కమ్మదనం వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది అన్నమాట, టేస్ట్ ఎన్రిచ్ అవుతుంది, అంటే కమ్మగా ఉంటుంది అనమాట. సో దీంట్లో వచ్చేసి నేను ధనియాల పొడి, మళ్ళీ వచ్చేసి గరం మసాలా, కొంచెం మటన్ మసాలా వేసానండి. ఒకవేళ మన దగ్గర కాజు, బాదాం ఇవన్నీ అవైలబుల్ లేవనుకోండి, మనం వచ్చేసి అప్పుడు ఏం చేయొచ్చు అంటే ఇదే గసాలు కూడా లేవనుకోండి, ఓన్లీ గరం మసాలా ధనియాల పొడి వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. సింపుల్గా ఏ ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉన్నాయో ఆ ఇంగ్రీడియంట్స్తో చేసినా కానీ మటన్ చాలా బాగా అవుతుంది కర్రీ. సింప్లీ సూపర్ అని చెప్పొచ్చు అనమాట, ఒక రకంగా ఆ విధంగా అవుతుంది. కొత్తిమీర గార్నిషింగ్ వేసుకుంటున్నాను నేను. సో ఇది వచ్చేసి ఏంటంటే ఒక ఫ్యూ మినిట్స్ పెడితే సరిపోతుంది. కర్రీ ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది కదా, మనం జస్ట్ అది వేసాము కదా మిశ్రమము, ఒక 5 నిమిషాల నుంచి అప్పటి వరకు ఏంటంటే ఆ బాదాం కాజు పేస్ట్ వల్ల గ్రేవీ అనేది కొంచెం చిక్కపడుతుంది అనమాట. దానివల్ల కర్రీ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి పీసెస్ కూడా చాలా మంచిగా ఉడికిపోయాయి, మనకి లేతగా ఉంది కాబట్టి ఉడికిపోయాయి, చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా ట్రై చేయొచ్చు ఒకసారి ఈ స్టైల్లో. మీకు కనుక నచ్చినట్టయితే please like, share, subscribe my channel అండి. Thank you for watching, thank you for your time అండి. ఈ కర్రీ వచ్చేసి మనం రోటీతో కానీ, రైస్తో కానీ, పూరీతో కానీ సూపర్గా ఉంటుందండి. మీరు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను దీన్ని రైస్తో సర్వ్ చేస్తున్నాను. So super.